చల్లచల్లని సాయంత్రం వేళ వేడివేడి బజ్జీలను వేసుకుందామా? బజ్జీలు అంటే ఎప్పుడూ తినే నార్మల్ బజ్జీలు కాకుండా స్పెషల్గా చికెన్ క్యాప్సికమ్ బజ్జీలు వేసుకుందాం. చికెన్లో వేయడం కోసం ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా కోసుకుందాం. ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్, మిర్చిని బాగా వేపుకుందాం. అలా వేగుతున్న సమయంలో దానిలోకి పసుపు, కారం, ఉప్పు, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి బాగా వేగిన తర్వాత కైమా కొట్టిన చికెన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న చికెన్ని బాగా ఫ్రై చేసుకుందాం. మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బజ్జీకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా ఫ్రై అవుతున్న టైంలో చికెన్ మసాలా, గరం మసాలా వేసి బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఈ గ్యాప్లో మనం బజ్జీకి అవసరమైన శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారం, వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అన్నట్టు మర్చిపోయాను, వామ్ కూడా యాడ్ చేసుకోవాలి. నీటిలో వేసుకున్న క్యాప్సికమ్ని తీసుకొని చూపించిన విధంగా బజ్జీని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న బజ్జీలో నీట్గా క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్న తర్వాత మన కైమా అనేది చూపించిన విధంగా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలో డిప్ చేసి మరుగుతున్న నూనెలో వేసుకుందాం. బజ్జీలను నీట్గా వేపుకుందాం. మీరు ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.